నమస్కారం, SRP news 24లో స్వాగతం. సినీ నటుడు నాగార్జునకు బిగ్ షాక్ తగిలింది. మాదాపూర్లోని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను సెంటర్ను హైడ్రా కూల్చివేసింది. భారీ బందోబస్తు మధ్య కూల్చివేత పనులు జరిపిస్తున్నారు అధికారులు. తుమ్మిడి కుంట చెరువు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించినట్లు నాగార్జునపై ఎప్పటినుంచో ఆరోపణలు ఉన్నాయి. 3.5 ఎకరాలు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ హాల్ కట్టారని నాగార్జునపై హైడ్రాకు పలువురు ఫిర్యాదు చేశారు. చెరువు ఎల్పిఎల్ కన్వెన్షన్ నిర్మించారని గతంలోనే ఆరోపణలు ఉన్నాయి. అయితే మీడియాకు మాత్రం అక్కడికి అనుమతించడం లేదు. కూల్చివేతలు చిత్రీకరించడానికి మీడియాకు పర్మిషన్ లేకుండా భారీ భారీ గేట్లు ఏర్పాటు చేశారు. చూస్తుండండి SRP news 24. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.